నెల్లూరు జిల్లా సంగం తహసీల్దార్ కార్యాలయంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో భాగంగా తహసీల్దార్ సోమ్లా నాయక్ మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యాలయ ఆవరణలో సిబ్బందితో కలిసి మొక్కలు నాటారు. అనంతరం పరిసరాల పరిశుభ్రతకు నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేశారు. ప్రతి ఒక్కరూ తమ జీవన విధానంలో భాగంగా మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వెలుగు ఏపీఎం రవిశంకర్ రెడ్డి, రెవెన్యూ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఎలా కాబట్టి అటు నలుగురు ఈ విధంగా వచ్చింది. దీనికి కాస్త పెద్ద చేయాలని వందల్లో ప్రోగ్రాం జరిగిన రోజు కూడా శుభ్రంగా ఉండాలని, అంటే మన ఇంట్లో మనం కేటాయిస్తానని నా వంతు కృషిగా
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తాను.
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మరి నిన్న కూడా మన కలెక్టర్ కూడా హీట్ the beat అని చెప్పేసి ఒక ప్రభుత్వం వారు పెట్టిన ప్రోగ్రాంలో కూడా, అంటే ఆఫీసులు కానీ ప్రమిసెస్లో ఎక్కువ అంటే ప్రతి వాళ్ళు కూడా ప్రతి మన ఒక ఎంప్లాయీ చిన్న ఉద్యోగి కావచ్చు ఎవరు కాదు అందరు కూడా ఒక్కొక్క మొక్క నాటి వాటిని మనం ఒక సంరక్షణ కోసం మనం ఎవరో ఒకళ్ళని కేటాయించుకుని అక్కడ కాస్త వాటికి ఎదుగుదలకు కొంచెం చిన్న కొంచెం వాటికి ప్రాణం పోసినట్లయితే మరి లైఫ్ లాంగ్ కూడా అందరికి కూడా మనం వేడి వల్ల కావచ్చు, లేకపోతే ప్రజెంట్ ఉండే ఈ ఉష్ణోగ్రత లేదా కాలుష్యము, మరి వీటితో చాలా మందికి అనారోగ్యాలు జబ్బులు రావచ్చు. అంటే మనం మన జీవితానికి కూడా కొంత అది ఇబ్బందికరమైన పరిస్థితి మారింది. కాబట్టి ఉన్న చెట్లు కొట్టేయకుండా మరి వాటి స్థానాలు కూడా మనం కనీసం ఒక్కొక్కళ్ళం ఒక నెలకు ఒక్క చెట్టు మన చేత్తో మరి నాటినట్లయితే మరి అందరం కూడా మన ఒక విలేజ్ గ్రామం కావచ్చు, మండలం కావచ్చు, జిల్లా, మరి రాష్ట్ర ప్రాతిపదిక తీసుకున్నా కూడా మరి అందరికీ ఉపయోగకరం అని ఈ యొక్క నినాదంతో మరి కల మరి కలెక్టర్ గారు మరి ఇచ్చిన ఈ ఆదేశాలు.
కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. శుభలగ్నాలకు శుభకార్యాలకు పట్టు సాష్టాంగ నమస్కారం. నవ్యత నాణ్యత పట్టు పోగుల సౌందర్య కిరీటాలు కంచి కామాక్షి. కంచి పట్టు, కల్పవృక్ష పట్టు, కంచి కనకవర్ష, కంచి కాదంబరి, కంచి టిష్యూ, కంచి లైట్ వెయిట్ పట్టు, ఇక్కత్ పట్టు, ధర్మవరం పట్టు చీరలు. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం, ఖచ్చితమైన తగ్గింపు. ఇంతేకాదు, అందమైన యువతులకు lehengas, ghagras, half saris, western wear డ్రెస్సులు సరికొత్త మోడల్స్ లో మీకు అందిస్తుంది మీ కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. మాగుంట లేఅవుట్, నెల్లూరు.